చంద్రబాబు అంటేనే కరువు బాబు కరువు కవల పిల్లలంటారు ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల చంద్రబాబు సీఎం అయ్యాక ఉమ్మడి ఏపీలో కరువు కరాళ నృత్యం చేసింది పంటలన్నీ ఎండిపోయి హైదరాబాద్లో లో రైతులు నిరసన తెలిపితే గుర్రాలతో తొక్కించేసి కాల్పులు జరిపి రైతుల ప్రాణాలు తీశారు చంద్రబాబు హైటెక్ అంటూ సాగును పట్టించుకోకపోవడంతో ఆ తర్వాత రెండు దఫాలు గెలవలేకపోయారు పాలకులు ఎంత సమర్థులైనా కాలం కలిసి వస్తేనే ప్రజలు పాలకులు సంతోషంగా ఉంటారు వనరులు పెరుగుతాయి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కాలం కలిసి రానప్పుడు ఎంత చేసినా పాలకుల శ్రమ వృధా అప్పులు పెరుగుతాయి ప్రభుత్వ ఆదాయం పడిపోతుంది చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో దాదాపు పదేళ్లు రాష్ట్రం కరువుతో కొట్టుమిట్టాడింది తాగు సాగునీటి కొరతతో ప్రజలు అల్లాడారు కరెంటు కోతలతో పరిశ్రమలు నష్టాల్లో కూరుకుపోయాయి అందుకే చంద్రబాబు పాలన అంటేనే కరువు అని అంతా భావిస్తారు బాబు వస్తే కరువు వస్తుందంటారు బాబు కరువు కవల పిల్లలు అని వైఎస్ఆర్ జగన్ లాంటి వాళ్లు విమర్శిస్తూనే ఉండేవారు చంద్రబాబు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ ను అధికారంలోకి తెచ్చారు ఆయన ప్రమాణ స్వీకారం రోజే భారీ వర్షాలు కురిశాయి దీంతో వరుణుడు కాంగ్రెస్ లో చేరారన్న ప్రచారం చేశారు ఆ పార్టీ నాయకులు కాంగ్రెస్ అధికారంలో ఉన్న పదేళ్లు మంచి వర్షాలే కురిశాయి కరు అంటేనే తెలుగు ప్రజలకు గుర్తొచ్చేది చంద్రబాబు పాలన విభజిత ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా కూడా చంద్రబాబు నాయుడే అయ్యారు ఐదేళ్లు అధికారంలో ఉన్నారు ఆ సమయంలో కూడా వర్షాలు తక్కువగా ఇప్పుడు దీంతో బాబు వస్తే కరువుస్తుంది అన్న నానుడి స్థిరపడింది ఇప్పుడు పక్కనున్న తెలంగాణలో వర్షాలు దంచి కొడుతుండగా ఏపీలో ఉక్కపోత వేడితో జనమల్లాడుతున్నారు చంద్రబాబు సీఎం గా వచ్చాడు కాబట్టే మళ్లీ కరువు వచ్చిందని మేధవులు నెటిజన్లు సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ చేస్తున్నారు తెలంగాణలో వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి సార్ అదే ఆంధ్రప్రదేశ్ లో అయితే సెకండ్ సమ్మర్ అక్కడ సెకండ్ సమ్మర్ స్టార్ట్ అయిందని కూడా చూస్తూ ఉన్నాం టెంపరేచర్స్ ఫార్టీ డిగ్రీస్ రీచ్ అవుతా ఉన్న పరిస్థితి కరువు చంద్రబాబు కవల పిల్లలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వరుణుడు జగన్ ఫ్రెండ్ కాబట్టి వర్షాలు పడ్డాయి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా జగన్ వరుణుడికి ఫ్రెండ్ కాబట్టి అప్పుడు వర్షాలు పడ్డాయి కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా వర్షాలు పడవు